హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు యూజ్ఫుల్ ఒక గ్రాజెట్ అయితే తీసుకొచ్చాను. ఈ ఇది ఫ్లాష్ లైటు ప్లస్ లైటర్ రెండు మిక్సింగ్ అనమాట. ప్లస్ మనకు ప్లస్ పాయింట్ ఏమంటే దీంట్లో టైప్ సితో వస్తుంది, విత్ చార్జరు కేబుల్ వస్తుంది అనమాట. అయితే మీకు చూపిస్తాను చూడండి. లైటింగ్ ఫోకస్ అయితే ఎక్సలెంట్ ఉంది. ఫస్ట్ ఇంప్రెన్స్ సూపర్గా ఉంది. టూ మోడ్స్ ఉంటాయి. సెకండ్ మోడ్లో అయితే మనకు డిమ్ డిప్ వస్తుంది అనమాట. ఎక్కువగా స్మోక్ చేసే వాళ్ళకైతే ఇది లైటర్ బాగా యూస్ఫుల్ అవుతుంది. ఎక్కువ నైట్ పార్టీస్ చేసుకుంటుంటారు కదా, అక్కడ ఇక్కడ డ్రింక్స్ చేసే వాళ్ళకి, అలాంటి వాళ్ళకి యూస్ఫుల్ అవుతుంది. ఇది కొద్దిగా కొత్తగా అనిపించింది, అందుకనేసి వీడియో అయితే చేస్తున్నాను. ఇవి ఎక్కడ దొరుకుతుంది అనేసి మీకు కావాలనుకున్నట్లయితే ఈ మీషోలో అయితే, మీషోలో ఉంది ఇది. వన్ ఎయిటీ టూ ఫిఫ్టీ ఇలా ఉందన్నమాట. ఇదైతే ఎవరికన్నా కావాలనుకున్నట్టుకుంటే మీరు లింక్ అని కామెంట్ చేస్తే నేను లింక్ అయితే పెడతాను. ఇది ఆఫ్ నేనైతే ఆఫ్లైన్లో తీసుకున్నా. నేను మీషోలో కూడా చూశాను. ఇది నాకు ఆఫ్లైన్లో షాప్లో కనిపిస్తే నేను ఒకసారి కొత్తగా ఉందనేసి వీడియో అయితే తీశాను అనమాట.